లేరియస్ రా ఏం జోక్స్ రా విత్ అసలు మీ డాడీ మీ దేశం జోక్ నాడురా ఏంటి ఎక్కడ వెనకాల లో ఉన్నాడు మొత్తం వినేసాడు నాకేం తెలుసు నువ్వు చెప్తుంటే తింటున్నా నాకేం పూజ అర్చన టెంపుల్ హర్ట్ అయింతాడు రా హర్ టోటమేంట్రా హర్ట్ చేస్తాడు రా నన్ను ఉండరా అట్లు తినేసి ఎల్ది నేను కొంచెం ఆగరా అట్లు పోయి వాడు ఈవినింగ్ వెళ్ళి మన మీద జోక్ లేస్తాడు నాన్న జస్ట్ జోక్స్ నాన్న అవి జనరల్ గా నాన్నలు ఎలా ఉంటారని చెప్పాను అంతే జనరల్ గా నాన్నలు హ్యాపీగానే ఉంటారా ఇది నా కర్మే నాన్న అది స్టాండప్ కామెడీ నాన్న నా ప్యాషన్ ఫాలో అవడం తప్ప ఐ వాంట్ బి అ ప్రొఫెషనల్ స్టాండప్ కమిడియన్ అంటే ఉద్యోగం వదులుకుని నీలా బూత్ జోకులు వేసుకోవడం ఒక ప్రొఫెషన్ అంటున్నావు అంతేగా అదే కదా అన్నావు ఇప్పుడు నువ్వు నోనో నానా ఏంట్రా సిగ్గు లేదా ఇలా ఇలా మాట్లాడాలి అనుకుంటున్నంత బ్యాడ్ ఏం కాదు నానా స్టాండ్అప్ అంత ఈజీ కాదు నా జనాల్ని నవ్వించడం చాలా బ్యూటిఫుల్ ఆర్ట్ ఫామ్ అమ్మా ఒక వన్ అవర్ షో బిల్డ్ చేసుకొని బ్రాండ్ బిల్డ్ చేసుకుంటే ఈ ప్రొఫెషన్ కూడా చాలా డబ్బులు సంపాదించు నాన్న ఒకసారి వింటున్నావే వీడి పిచ్చి మాటలు అవునరా నిన్న చేసిన భాగవతానికి నీకు ఎంత డబ్బులు ఇచ్చారమ్మా వాళ్ళు ఐదు రూపాయలు ఇచ్చారు నాన్న అప్పు ఏదో ఐదు లక్షలు ఇచ్చినట్టు మురిసిపోతున్నాం ఏంట్రా అయినా డబ్బులు ఇస్తే జనాల మధ్య మా కాపురాన్ని రోజు ఇలాగే అమ్మేసుకుంటావు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాన్న అర్థం కావట్లేదా నేను చెప్తుంది ఏంటమ్మా ఇది ఏం మాట్లాడుతున్నా దీనికి సమాధానం చెప్పి వద్దమ్మా చెప్పేది ఏంట్రా పనులు చేస్తే జనాలు నవ్వుతారు నాయనా

మనం ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ కి ఇంత అంబియన్స్ తో కూడిన కాఫీ తాగడం అవసరం వారా ఇంపార్టెంట్ పర్సన్ ని కలిసేటప్పుడు అవసరమేరా రా కూర్చోరా ఇంపార్టెంట్ పర్సన్ గుడ్ మార్నింగ్ జెంటల్మెన్ ఐఎమ్ రాహుల్ కుమార్ యువర్ మేనేజర్ నాకు మేనేజర్ ఏంట్రా నీ పేమెంట్స్ నీ షెడ్యూల్స్ మీటింగ్స్ షోస్ నేనే చూసుకుంటా వారానికి ఒక షో ఉండడం ఎక్కువ మళ్ళీ దానికి షెడ్యూల్ మీటింగ్లు పేమెంట్లు ఒకటి రే నిన్న నీ షో చూసిన తర్వాత వరల్డ్ కప్ కొట్టే సత్తా ఉన్నాడు గల్లీ క్రికెట్ ఆడుతున్నట్టుందిరా సిద్ధు సిద్ధు ప్రపంచాన్ని చూసిన ప్రపంచం ఇప్పుడు సిద్ధుని చూడాలి అబ్బో అందుకే నేను జాబ్ మానేసి నీ మీటింగ్స్ షెడ్యూల్స్ పేమెంట్స్ అన్నీ నేనే చూసుకుంటా

తాతయ్య వయస్సు నానమ్మ మనసు మళ్ళీ మొదలు పెట్టేసావా సిద్దు ఇట్స్ నన్ ఆఫ్ యువర్ బిజినెస్ హా అంటే హాలోడింగ్ ఇంకొకటి సెర్చ్ చేసేసుకున్నావా ప్రపంచంలో నువ్వు ఒక్కడివే మగాడివ్ అనుకుంటున్నావా దిస్ వై నాకు కావాలి బ్రో జస్ట్ మిస్ అయ్యా అంతే ఇదంతా లవ్ అనుకుంటున్నా అక్కడ అక్కడవన్నీ ఏం లేవు ఇది పెద్ద యాంటీ సోషల్ ఐడియా తెలుసా నీతో జరిగిన పొరపాటు నేను మళ్ళీ చేయలేదు మొత్తం విషయం ముందే చెప్పేశాను ఓకే హలో చెప్పు నీకు ఇదంతా ఓకేనా వన్ డే పని కదా బ్రో మంది పోయేదేముంది అవ్వా పోయేదేముంది అండి బ్రో నువ్వు పెళ్లి కాకుండా తండ్రి పోతావు కదా ఇంట్లో ఏం చెప్తావు ఒకసారి ఆలోచించు రేపు నువ్వు చేసుకోబోయే అమ్మాయికి నువ్వు ఆల్రెడీ తండ్రి అని చెప్పగలవా ఇంట్లో తెలుసు ఇన్ఫాక్ట్ నా గర్ల్ ఫ్రెండ్ కూడా తెలుసు

దీనికి ప్రొసీజర్ అని పేరు కూడా పెట్టేశారా బ్రో ఈజీ బ్రో ఏంటి దీనికి ఏం ఫార్మాలిటీస్ ఉంటాయరా ముహూర్తాలు అవి చూసుకుంటారేమో రేట్ ఇంకో మూడు షోలు బుక్ చేశారా మొహం ఏంట్రా అలా పెట్టావు రేపు సాడ్డే ఇంకో షో ఉంది మర్చిపోయావా నాకు ఇలా లోపలేడుస్తూ బయట నవ్వించడం నా వల్ల కాదు మూడ్ లేదా వావ్ నిన్ను నమ్ముకొని నేను సంకనాకపో రే ఆర్ట్ అంటే అదే రామడీఈీ ప్లస్ టైం ట్రావెల్ డిప్రెషన్ ఈక్వల్ టు లైఫ్ మైనస్ అన్విత ప్లీజ్ అండర్స్టాండ్ ఏంది అన్విత అన్విత అని వేరే అమ్మాయి లేదా ఇక ఆన్ రే అని మూవ్ ఆన్ అయిపోతారా అరే నాకు నా ప్లేస్ లో ఇంకొకరిని ఇమాజిన్ చేసుకుంటుంటే తట్టుకోలేకపోతున్నా రా నేను అరే గా చెప్పరా నేను ఎలా ఉంటానరా వాడు ఎలా ఉంటాడురా వాడు వాడు వంకరపళ్ళు ఇప్పుడు నువ్వు కరెక్టే కళ్ళు మూసుకుంటే వాళ్ళిద్దరే కనబడుతున్నారా ఇప్పుడు వాళ్ళిద్దరు ఏం చేస్తుంటారా ఇలాంటి థాట్స్ వస్తున్నాయి కాఫీ షాప్ లో వాడు జోక్స్ నవ్వేస్తుంది పెద్ద నేనేదా జోక్స్ నాకైతే అయితే వాడిని చూస్తే ఒక జలసితో మిక్స్ అయిన ఈర్ష్యతో కూడిన బ్లడ్ ప్రెషర్ వస్తుందిరా అయితే అనితా నా తప్పు ఏంటి ద వే టు అ ఉమెన్స్ హార్ట్ ఈజ్ త్రూ హర్ స్టమక్ సేయింగ్ అది కాదు కదా మ్యాన్స్ హార్ట్ అరేయ్ ద వే టు అ ఉమెన్స్ హార్ట్ ఈజ్ త్రూ హర్ స్ మేక్ లవ్ టు క్రియేట్ లవ్ రే అమ్మాయి నీతో ప్రేమలో పడాలి అంటే నీకున్న ఆప్షన్ అది ఒక్కటేరా అరే ఇప్పుడు నేను ఒప్పుకున్నా కూడా అమ్మాయి ఒప్పుకోదు కదా అడుక్కది అరే రిక్వెస్ట్ చేయరా కాళ్ళ మీద పాడు బతిమిలాడు ఒప్పినంత వరకు నేనెందుకు బతిమిలాడాలరా ఆ అమ్మాయిని నేను వెళ్ళి ఇంపాసిబుల్ నో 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 నెవర్ సారీ అన్విత ఐఎమ్ వెరీ సారీ ప్లీజ్ ఆ బొమ్మ చూడు నీలానే జస్ట్ మైక్ పెడితే చాలు నా ఆ అంటే మీ ఇంటర్వ్యూస్ బ్యాక్గ్రౌండ్ చెక్స్ అన్నీ ఫస్ట్ క్లియర్ చేసింది నేనేగా ఏదో కొంచెం జాయినింగ్ డేట్ లేట్ ఐందనుకుందాం కానీ మీ జాబ్ లో ఉన్న క్వాలిఫికేషన్స్ అన్నీ నాకు ఉన్నాయిగా సో నేనే ఏ ఇప్పుడు ఇది చీప్ గా అనిపించట్లేదా చి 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 అవన్నే ఏదో మెచ్యూరిటీ లేనప్పుడు అలా మాటలు అవి కంప్లీట్‌లీ చేంజ్డ్ ఫుల్లీ మెచ్యూర్ నేనే ప్లీజ్ అలా అంతకారు కునైకరాని వీడే ఛాన్స్ గురించి అడుగుతున్నాడు నీకు తెలుసా ఆ అబ్బాయి అడిగినందుకైనా ఒప్పుకోవచ్చు కదండి ఏంటండి అంత కోపంగా చూస్తున్నారేంటి ఏదో మొత్తం మావాడి తప్పే అయినట్టు అసలు విషయం చెప్పకుండా మొదలు పెట్టింది మీరు అది మీ తప్పు సరే విషయం తెలిసిన తర్వాత వీడేదో ఫ్రస్ట్రేషన్ లో వాగేడు అది వాడి తప్పు తప్పుకు తప్పు చెల్లు కదా అయినా మీరు చెప్పిన వాటి అన్నిటికీ ఇప్పుడు ఒప్పుకుంటున్నాడు కదా ఏదైనా నాకు మినిట్స్ సిద్ధుతో నువ్వు రావే ఒకసారి ఏంటి అన్వి ఒక్కసారి ఆలోచించు హీ హాస్ అ పాయింట్ సిద్ధు వల్ల రియాక్ట్ అయింది పరిస్థితుల వల్లే అయినా హీస్ ఆల్వేస్ బిన్ యూర్ ఫస్ట్ చాయిస్ అది సరే కానీ ఆదిత్య నోకే అనుకున్నాం కదా సిద్ధుతో నువ్వు త్రీ మంత్స్ ట్రావెల్ చేసావు ఆదిత్యాని మూడు వారాల్లో ఓకే అన్నావు ఐ షోర్ సిద్ధు అంత కాకపోవచ్చు బట్ అట్లీస్ట్ ఈస్ నాట్ నేరో మైండెడ్ వచ్చి సారీ చెప్పాడు విచ్ మీన్స్ ఈజ్ నాట్ నేరో మైండెడ్ ప్రజెంట్ గురించి మర్చిపో ఫ్యూచర్ గురించి ఆలోచించు ఇట్స్ ఆల్ అబౌట్ యువర్ బేబీ దూకే సిద్ధు లెట్స్ గో అహెడ్ విత్ ఇట్ రేపు ఎక్కడికి రావాలో నేను కాల్ చేసి చెప్తాను I will be waiting. Bye. Thank you. <laughs> so happy. Oh. Hello, Anita. Hi, Siddhu. you hotel yeah. Yeah. I

ఇవాళ శ్రావణ శుక్రవారం మంచి రోజు మనసులో ఏమైనా కోరికుంటే తప్పకుండా తీరుతుంది అవునా వాటక్ ఇన్సిడెంట్స్ ఈరోజు నేను కోరుకునే సమయం కాదమ్మా కోరిక తీరే సమయం కొంచెం దీవించమ్మా అభిష్ట కార్యాధి సిద్ధిరత్తు థ్యాంక్ యూ సార్ వాడ పనికి మాలేన అభిష్టాలు తెలియకుండా ఆశీర్వదించుకు ఏంటమ్మా ఇది ఊరికే మూడు దబ్బిస్తారేంటి అన్నిటికీ చె మాకుండవేంటి మూడ్లు ఇదే సిన్సియారిటీ ఆఫీసులు చూపించుంటే ఈ పాటికి పెళ్ళయి పిల్లలు పుట్టేవాళ్ళు ఆ పనిలోనే ఉన్నా హలో రైట్